పార్లమెంటు ఎన్నికలలో భాగంగా కేంద్ర ఎన్నికల సంఘం జిల్లాకు నియమించిన ఎన్నికల సాధారణ పరిశీలకులు మనోజ్ కుమార్ మాణిక్రావు సూర్యవంశీ రెండు వేల పది ఐఏఎస్ బ్యాచ్ అధికారి గురువారం జిల్లాకు వచ్చారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన తన ఛాంబర్లో పుష్పగుచ్చం అందజేసి సాధారణ పరిశీలకులు స్వాగతం పలికారు. ఎన్నికల సాధారణ పరిశీలకులు మనోజ్ కుమార్ మాణిక్రావు సూర్యవంశీ లోక్సభ ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు జిల్లాలోనే ఉండి ఎన్నికల నిర్వహణను పరిశీలిస్తారు. ఈ సందర్భంగా ఆయన జిల్లా కలెక్టర్, నల్గొండ లోక్సభ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారితో కలిసి రిటర్నింగ్ అధికారి గదిలో లోక్సభ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియను పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఛాంబర్లో జిల్లాకు నియమితులైన పోలీస్ పరిశీలకులు అమోఘ్ జీవన్ గాంకర్ ఐపీఎస్ రెండు వేల పదకొండు బ్యాచ్ అధికారికి జిల్లా కలెక్టర్ పుష్పగుచ్చంతో స్వాగతం పలుకగా అనంతరం వీరు లోక్సభ ఎన్నికల నిర్వహణపై చర్చించారు. జిల్లా ఎస్పీ చందనా దీప్తి, రెవెన్యూ అదనపు కలెక్టర్ జై శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.